హాయ్ హలో నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా మంది అడుగుతున్నారు, అక్క విత్ ప్రైజెస్తో పెట్టండి అక్క సారీస్, మేము తీసుకోవడానికి వీలుంటుంది అని. సో అందుకే మళ్ళీ మీ అందరి కోసం నేను ప్రైజెస్తో సహా వీడియో తీసి పెట్టాను. ఎంత ప్రైజెస్ ఉన్నాయి ఏంటి అనేది మీరే చూద్దురు కానీ ఇప్పుడు. సో మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఎంత బాగున్నాయో మంచి మంచి శారీస్కి కూడా చాలా తక్కువ ప్రైజెస్ పెట్టారండి. సో ఇలాంటి ఆఫర్స్ అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా ముందు ముందు రాబోయేదంతా మనకి ఫెస్టివ్ సీజన్, మ్యారేజ్ సీజన్ కాబట్టి సో ఇప్పుడే మనం అన్నీ షాప్ చేసుకొని పెట్టుకుంటే శారీస్, బ్లౌజెస్ అవన్నీ కూడా ముందే డిజైన్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా ఎలాంటి టెన్షన్ ఉండదన్నమాట. ఎక్కువ మనీ పోసి అప్పుడు కొనే కంటే ఇంకా అందులో హాఫ్ మనీ పెట్టేసి ఇప్పుడే తీసుకుంటే చాలా బెటర్ కదా. సో నేనైతే అలానే చేస్తాను. ఇక్కడైతే విత్ ప్రైజెస్తో వచ్చాను చూడండి. ఇవి ట్రెండింగ్ శారీస్ అన్నమాట. ఇవి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయండి. బయట అయితే ఇంకెక్కువ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లో ఇంకా చాలా ఎక్కువ కాస్ట్లీగానే ఉన్నాయి. సో నేను అన్ని ప్రైజెస్ పెడుతున్నాను చూసేయండి. ఆషాఢ మాసం ఇయర్లీ వన్సే వస్తుంది, అందులో వన్ మంతే ఉంటుంది కాబట్టి సో ఇంకా ఈ ఆఫర్స్ని అయితే అస్సలు మిస్ చేసుకోకుండా మంచిగా గ్రాబ్ చేసుకోండి. ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా. మంచి మంచి శారీస్ కూడా five hundred, six hundred, seven hundred అలా ఉన్నాయి. నాకు ఈ ఆరెంజ్ కలర్ శారీ అయితే ఎంత బాగా నచ్చిందో. ఇప్పుడు ఆరెంజ్ చాలా ట్రెండ్ అయిపోయింది కదా. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంట అండి. అది పార్టీ వేర్ లాగా వేసుకుంటే మాత్రం ఎంత బాగుంటుందో. ఇట్లా కొంచెం మంచి పట్టు లుక్ ఇచ్చే శారీస్ కూడా ఉన్నాయి. సో నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్ కాంబినేషన్స్ అవి చాలా నచ్చాయండి, ఎంత బాగున్నాయో. ఇంకా చూసారు కదా, కుప్పలు కుప్పలుగా పోసారు శారీస్. మీకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చు. ఈ శారీస్ చూసారా, ఇవి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. భలే ఉన్నాయి అసలు, ఒకదానికి ఒకటి కంపారిజనే లేదనమాట, అంత బాగున్నాయి. నార్మల్ డేస్లో అయితే ఈ శారీసే మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అట్లా అమ్ముతారు. ఈ శారీ చూసారా, లైట్ పర్పుల్ కలర్ శారీ వచ్చింది. ఆ బార్డర్ చూసారా ఎంత బాగుందో. ఇంకా ఎల్లో ఇంకా పింక్ అనమాట, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ట్రెడిషనల్ కలర్ ఇది. ఇంకా లావెండర్ ఇంకా పింక్ అనమాట. నాకు భలే నచ్చిందండి అసలు ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఈ sari just seven fifty rupees అంట. ఇవే కాదండి, మనకి పట్టు శారీస్ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. అలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి కదా, చీప్ క్వాలిటీ అని అనుకుంటారేమో, అస్సలు అనుకోకండి. ఎందుకంటే నార్మల్ డేస్లో మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అమ్మే శారీస్ కూడా ఇప్పుడు sixteen hundred fifteen hundred rupees అలా పెట్టారు. సో ఇంకా ఆలస్యం చూసారు కదండి కలెక్షన్ అంతా, నచ్చిందా మీకు? నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.